దగ్గర పడుతున్న సమయం ఆసన్నమైంది. ఈ సందర్భంలో అన్ని రాజకీయ పార్టీలు కూడా మేనిఫెస్టో ఇవ్వడం, ఓట్లు అడగడం అన్నది సర్వసాధారణం. తెలుగుదేశం పార్టీగా మహానాడులో కొన్ని నిర్ణయాలు తీసుకొని ఓ మినీ మేనిఫెస్టోని రిలీజ్ చేశాం. 6 అంశాలను ప్రామాణికంగా 6 కూడా రైతాంగానికి, విద్యార్థులకి, నిరుద్యోగులకి, మహిళలకి, వెనకబడిన వర్గాలకి, మొత్తం సమాజానికి ఇలా కొన్ని సమస్యల్ని ఐడెంటిఫై చేసి మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఒక మేనిఫెస్టో ఇచ్చి మళ్ళీ తొందరలో పూర్తి స్థాయి మేనిఫెస్టోని ఇస్తాను అని చెప్పి చెప్పినటువంటి పరిస్థితి. అంటే కారణాంతరాల వల్ల మీ అందరికీ తెలుసు కారణాలు ఏంటి అన్నది. రాజకీయాల్లో రకరకాల మార్పులు వస్తూ ఉంటాయి. ఆ వచ్చినటువంటి సందర్భంలో మిగిలిన దాన్ని మేనిఫెస్టోని మళ్ళీ తొందరలోనే రిలీజ్ చేయబోతున్నాం. అయితే ఈ లోపల మాకు జనసేనకి పొత్తు కుదరడం, ఆ పొత్తులో రెండు పార్టీల యొక్క భావ సారూప్యాన్ని ప్రతిబింబించే విధంగా రేపు రాబోయే మేనిఫెస్టో ఉండాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి కొంత టైం కూడా పడుతుంది. అయినప్పట్లో మోస్ట్ ప్రాబ్లీ ఒక వీక్లో ఆ మేనిఫెస్టోని కూడా రిలీజ్ చేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. పక్షం 95% లాస్ట్ ఎన్నికల్లో ఇచ్చినటువంటి మేనిఫెస్టోని అమలు చేసేసామని చెప్తున్నారు. దానికి కౌంటర్ అవ్వాలంటే ఒక రోజు పడుతుంది.
ఆ 95% అమలు చేసినటువంటి అంశం ఒక్కటుంటే 95లో సంపూర్ణంగా ఒక్క హామీని మేము అమలు చేసామని చెప్పుకోవడానికి వాళ్ళకి ఒక్కటుంటే చాలు. వివరాల్లోకి వెళ్ళాలనుకుంటే మీకు తల తిరిగిపోద్ది. ఇవాళ నేను మాట్లాడడం మొదలెడతాను. సరే, ప్రస్తుతానికి దాని జోలికి పోదలుచుకోలే. దాన్ని రేపు ప్రజల్లోకి వెళ్తాం. ప్రజల్లోకి వెళ్ళినప్పుడే ప్రజలకే వివరిస్తాం, ప్రజలే దానికి సమాధానం చెప్తారు. ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఒక పోస్టర్ ఒకటి కనపడుతుంది. జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ, దాని పక్కన సిద్ధం. దేనికి సిద్ధం? ఇదో పెద్ద క్వశ్చన్ మార్క్. ఇంకా మిగిలి ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి సంపద దోసుకోవడానికి సిద్ధమా? ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉండే నీతివంతంగా బతికే వాళ్ళందరినీ కూడా ఇంకా వేధించడానికి సిద్ధమా? లేకపోతే మూడు రాజధానుల పేరు చెప్పి రాజధాని ఎక్కడో తెలియనటువంటి పరిస్థితి కల్పించినందుకు సిద్ధమా? పనులు చేస్తే పూర్తయి ఈ రాష్ట్రాన్ని సస్యశ్యామలంగా నీరు వచ్చేటటువంటి అవకాశాన్ని కల్పించి గత ప్రభుత్వం మీ చేతికి ఇచ్చినటువంటి పోలవరం ప్రాజెక్టుని నిర్వీర్యం చేసినందుకు సిద్ధమా? ఈ సిద్ధం దేనికి అంటే ఈ రాష్ట్రంలో ఒక భయానక వాతావరణాన్ని సృష్టించి ఓటర్ దగ్గర నుంచి నాయకుల దగ్గర నుంచి అందరినీ కూడా బెదిరించి తిరిగి అధికారాన్ని సాధించుకోవడానికి సిద్ధమా? ఈ సిద్ధమనే దానికి ఖచ్చితంగా సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. దేనికి సిద్ధం?
రాజకీయాల్లో ఒక నూతన వరవడిని తీసుకొచ్చారు. ఇవాళ ట్రాన్స్ఫర్లు. మేము ఎవడన్నా తహసీల్దార్ పనిచేయలేదు అనుకోండి, గతంలో అన్నా సరే ఏదో కోపం మీద నేను శంకరగిరి మాన్యాలు పట్టించేస్తానని వాళ్ళు సహజం, అది డైలాగ్. పట్టించేది లేదు, పోయేది లేదు. అంటే ఆడు ఆ ట్రాన్స్ఫర్కి బెదిరి ఆ పెద్ద మనిషి ఎందుకు వచ్చిందిరా ఏళ్ళతోటి గొడవ. ఇప్పుడు కూడా అంతే కదా జరుగుతుంది. ఐఏఎస్ల దగ్గర నుంచి ఐఆర్ఎస్ అని చెప్పేసి అని పాలన చేస్తున్నారు. తప్పని తెలుసున్నా సరే కానీ ఆ తప్పుని పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది, బెదిరిపోయి ఈ ట్రాన్స్ఫర్లకి. అదే పరిస్థితి రాజకీయాల్లో కూడా తీసుకొచ్చారు. ఎక్కడో జాతీయ నాయకులు ఉండేవారు, పివి నరసింహరావు, ఇందిరాగాంధీ, ఇలాంటి వాళ్ళు, రాజీవ్ గాంధీ గారు, ఎన్టీ రామారావు. ఎక్కడికన్నా వెళ్ళి పోటీ చేసే పరిస్థితి వాళ్ళకి. అటువంటి వాళ్ళు జాతీయత భావంతో జాతి అంతటికీ పరిచయం ఉన్నటువంటి వ్యక్తి ఎక్కడికి వెళ్ళినా పోటీ చేయొచ్చు, గుర్తిస్తారు. వాడి గెలుపులు అనవసరం, ఓడచ్చు గెలవచ్చు, కానీ కనీసం గుర్తింపు ఉండదు. నేను పివి నరసింహరావును అని చెప్పుకునే పరిస్థితి కాదు కదా. ఎందుకు నంద్యాల వచ్చి పోటీ చేసినప్పుడు, లేకపోతే ఉత్తరప్రదేశ్లో ఎక్కడో పోటీ చేసినప్పుడు ఆయన ఎవరో అక్కడ ఉన్న ప్రతి వాళ్ళకి వాటర్కే తెలుసు. ఇవాళ దానికి సిద్ధం వాళ్ళు ఈ ట్రాన్స్ఫర్లు అనేటటువంటి దీన్ని తీసుకొచ్చి ఎలక్షన్లో మళ్ళీ మాయ చేయడానికి సిద్ధమా? నాకు అర్థం కానటువంటి పరిస్థితి.